గారి బృందం అన్నారెడ్డిపాలెం చెన్నకేశవ స్వామి భజన.
అవునండి.
ధన్యవాదాలు. భజన బృందం శ్రీరామ భజన బృందం బలరామయ్య గారు. ముక్తాపురం గీతమ్మ గారిని సత్కరించారు. తర్వాత బృందం మర్రిపాడు దేవసేనం దేవబోయిన సీనయ్య గారు. సంఘం. తర్వాత భజన బృందం నులిపిరి వెంకయ్య గారు. నులిపిరి వెంకయ్య గారిని సత్కరిస్తున్నారు. అన్నారెడ్డిపాలెం ముసలి వరమ్మ గారు స్టేజ్ మీదకి రావాల్సి. మాతా పరమేశ్వరి భజన బృందం పెంచలయ్య గారు తో పాటుగా గ్రామ పెద్దలు రవీందర్ రెడ్డి గారి చేతుల మీదకి కార్యక్రమం జరుగుతా ఉంది. శ్రీరామ భజన బృందం సిద్ధిపురం వారు. తర్వాత తర్వాత సిద్ధిపురం పోలేరమ్మ భజన బృందం, కోలాట భజన బృందం అనసును బాలకృష్ణ గారు స్టేజ్ మీదకి అనసూయ నగర భజన బృందంతో.